ఆ ఆరోపణలు చేసిన వాళ్ళు వచ్చి మా ఆదాయంలో షేర్ తీసుకోమనండి. నేను ఒకటే చెప్పా, ఆరోపణలు చేసేవారు ఎవరైనా సరే బహిరంగ చర్చకు వస్తే నేను సిద్ధంగా ఉన్నా. నేను అవినీతి చేస్తున్నానని కానీ వాళ్ళు చేసే ఆరోపణలు బ్రాందీ షాపుల్లో అని, మట్టిలో అని, రకరకాల పేకాట క్లబ్బులని, ఇవన్నిట్లో ఎక్కడైనా నా పాత్ర ఉన్నట్టు కానీ నేను అవినీతి చేసినట్టు కానీ నిరూపిస్తే నా శాసనసభ సభ్యత్వానికి వెంటనే రాజీనామా చేస్తానని చెప్పి అదే రోజు ఇప్పటికి పదిసార్లు చెప్పా. ఆరోపణలు చేసే వ్యక్తి నిరూపించలేకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమిస్తారా అని అడిగా. ఇంతవరకు నాలుగు నెలల నుంచి సమాధానం లేదు. పదే పదే పాడిందే పాట పాచిపళ్ళ దాసాలాగా అదే ఆరోపణలు చేస్తారు సోలో వీడియోలు పెట్టుకొని. నేను ఇవాళ బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నా, ప్రజల ముందు మాట్లాడా, ఇవాళ మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా, నిరూపించమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక్క నిరూపణ చేస్తే వాళ్ళు నేను రాజీనామా చేస్తా. సంచ ప్రమాదం ఏదైతే జరిగిందో అక్కడ జరిగిన వాస్తవాలు కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ తెలియాలి. అక్కడ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ అక్కడ నడుపుతా ఉన్నారు. ఏదైతే ప్రమాదం జరగడానికి నాలుగు రోజుల ముందు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అధికారులు, అన్ని శాఖల అధికారులు రొటీన్ ఇన్స్పెక్షన్లో భాగంగా అది ఇన్స్పెక్ట్ చేశారు. ఇన్స్పెక్ట్ చేస్తే అన్నీ సక్రమంగా ఉన్నాయి. వాళ్ళు పర్మిషన్ కంటిన్యూ చేశారు, లైసెన్స్ రెన్యువల్ చేశారు. ప్రమాదవశాత్తు ఆ రోజు ప్రమాదం జరిగింది. దీన్ని న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేయడం ద్వారా మాత్రమే ఇవాళ వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రమాదం అంటే ఒక తప్పిదం వల్ల, యాజమాన్యం తప్పిదం వల్ల జరిగితే యాజమాన్యం ద్వారా కాంపెన్సేషన్ ఇస్తారు. వేరే విధంగా ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగితే ప్రభుత్వం తరఫు నుంచి కాంపెన్సేషన్ ఇస్తారు. రెండూ లేవు అక్కడ. దానివల్ల దీన్ని ఒక న్యాచురల్ కెలామిటీ అంటే వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏవైతే న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేసి దానికి కాంపెన్సేషన్ ఇస్తారో ఆ విధంగా చేయడం కోసం ప్రభుత్వం ఇవాళ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి గారి పర్యటన వల్ల ఆ కమిటీ ఇక్కడికి రావడం లేట్ అయింది. నిన్నటి రోజున కమిటీ వచ్చారు, ఇన్స్పెక్ట్ చేశారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వారి మనసులో ఎంత ప్రమాదం ఇది ఇవ్వాలి, కాంపెన్సేషన్ ఇవ్వాలనేది నిర్ణయం చేశారు, మాతో కూడా చర్చించారు. అదేవిధంగా ఎవరైతే యజమాని కూడా అందులో మరణించారు దురదృష్టవశాత్తు, వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని చాలా అత్యంత జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి, ఆయన కూడా మరణించాడు. వారి కుమారుడితో కూడా నేను చర్చించాను. వారి కుమారులు కూడా వారి ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఆయనకి పూర్తిగా అవగాహన లేదు, అయినప్పటికీ కూడా నేను సహాయం చేస్తానని వారు ముందుకు వచ్చారు. మేము ఇద్దరితో చర్చిస్తున్నాం, ఇద్దరి ద్వారాను కాంపెన్సేషన్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యింది. ఒకటి రెండు రోజుల్లో వాళ్ళకి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఆస్కారం లేదు. సూర్యనారాయణ రెడ్డి గారు పదే పదే దీని గురించి మాట్లాడారు, అవగాహన లేకుండా. దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగింది, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది, గవర్నమెంట్ ఎంక్వైరీ జరిగింది. జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి ఆయనకి తేడా తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక జడ్జి వచ్చి విచారణ చేస్తూ ఉంటే అక్కడికి బాధితులను ఎందుకు పిలిచారని మాట్లాడారు. ఒక విధంగా అది కంటెంప్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం. ఒక జడ్జి చేసే విచారణ విధానాన్ని తప్పుపడితే అది డెఫినెట్గా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఆయనకు ఆ విషయానికి కూడా సంపూర్ణమైన పరిజ్ఞానం లేదు. ఇంకన్నిటికన్నా ఒక ముఖ్యమైన విషయం చెప్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఆయన గెలిచిన వెంటనే విజయోత్సాహం చేసుకుంటూ బాణాసంచా పేలి ఐదుగురు మరణించారు. వారికి ఏ విధమైన ఎక్స్గ్రేషియా సూర్యనారాయణ రెడ్డి గారు ఇచ్చారు చెప్పమనండి. ఇవాళ వారిని ఎంతకాలానికి పరామర్శించారు ఆ విషయాన్ని చెప్పమనండి. ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా గెలిచాడు, ఆ రాత్రి నేను ఓడిపోయాను. ఓడిపోయిన వెంటనే ఇరవై నాలుగు గంటలు తిరగకుండా ఆ బాధితులను పరామర్శించడానికి నేను కాకినాడ ఆసుపత్రికి వెళ్ళా. ఆ రోజు మా నాయకులే ఆశ్చర్యపోయారు, మీరు అప్పుడే తేరుకున్నారా, బయటకు వస్తున్నారా అని. ఏముంది ఇందులో, గెలుపోటములు అనేది సహజం, మన దైనందిక కార్యక్రమం జరగాల్సిందే అని నేను మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళా. ఆయన గెలుపు ఉత్సాహంలో ఉండి పదిహేను రోజుల వరకు కనీసం ఆయన వల్ల మరణించిన బాధితులను కూడా ఆయన పరామర్శించిన వ్యక్తి ఇవాళ మొసలి కన్నీరు గారిస్తే ఎవరు నమ్ముతారు చెప్పండి. ఈ మీ ద్వారా ఆయన్ని ప్రశ్నించేది ఒకటే, ఆ రోజు మరణించిన వారికి ఎక్స్గ్రేషియా ఎంత ఇచ్చారు? వేట్లపాలెం వేట్లపాలెంలో వైఎస్ఆర్ హయాంలో ఇట్లానే క్రాకర్స్ యాక్సిడెంట్ జరిగి ఏడుగురు మరణించారు. వైఎస్ఆర్ ఎంత కాంపన్సేషన్ ఇచ్చింది? అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనేక ప్రాంతాల్లో బాణాసంచా పేలి అనేక మంది మరణించారు. వైఎస్ఆర్ హయాంలో ఎంత కాంపన్సేషన్ ఇచ్చారు? ఇవాళ ఈయన వైజాగ్లో జరిగిన సంఘటన చెప్తా ఉన్నారు. అది ఆ యాజమాన్యం ద్వారా ఇప్పించింది ఆ రోజు. ఆయనకు వాస్తవాలు తెలియదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఏంటో తెలియదు, ఏం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ఎందుకోసం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ప్రభుత్వ నిబంధనలు తెలియవు, మార్గదర్శకాలు తెలియవు. ఊరికినే ఒక సోలో వీడియోలో ఎవడో పక్క నుండి ఒక రాస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదవడం వరకే ఆయన పాత్ర పరిమితం. దాని మీద చిత్తశుద్ధితో ఉన్నాం, తప్పనిసరిగా వారికి కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నా. బాణాసంచా ప్రమాదం ఏదైతే జరిగిందో అక్కడ జరిగిన వాస్తవాలు కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ తెలియాలి. అక్కడ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ అక్కడ నడుపుతా ఉన్నారు.
ఏదైతే ప్రమాదం జరగడానికి నాలుగు రోజుల ముందు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అధికారులు, అన్ని శాఖల అధికారులు రొటీన్ ఇన్స్పెక్షన్లో భాగంగా అది ఇన్స్పెక్ట్ చేశారు. ఇన్స్పెక్ట్ చేస్తే అన్నీ సక్రమంగా ఉన్నాయి. వాళ్ళు పర్మిషన్ కంటిన్యూ చేశారు, లైసెన్స్ రెన్యువల్ చేశారు. ప్రమాదవశాత్తు ఆ రోజు ప్రమాదం జరిగింది. దీన్ని న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేయడం ద్వారా మాత్రమే ఇవాళ వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రమాదం అంటే ఒక తప్పిదం వల్ల, యాజమాన్యం తప్పిదం వల్ల జరిగితే యాజమాన్యం ద్వారా కాంపెన్సేషన్ ఇస్తారు. వేరే విధంగా ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగితే ప్రభుత్వం తరఫు నుంచి కాంపెన్సేషన్ ఇస్తారు. రెండూ లేవు అక్కడ. దానివల్ల దీన్ని ఒక న్యాచురల్ కెలామిటీ అంటే వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏవైతే న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేసి దానికి కాంపెన్సేషన్ ఇస్తారో ఆ విధంగా చేయడం కోసం ప్రభుత్వం ఇవాళ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి గారి పర్యటన వల్ల ఆ కమిటీ ఇక్కడికి రావడం లేట్ అయింది. నిన్నటి రోజున కమిటీ వచ్చారు, ఇన్స్పెక్ట్ చేశారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వారి మనసులో ఎంత ప్రమాదం ఇది ఇవ్వాలి, కాంపెన్సేషన్ ఇవ్వాలనేది నిర్ణయం చేశారు. మాతో కూడా చర్చించారు. అదేవిధంగా ఎవరైతే యజమాని కూడా అందులో మరణించారు దురదృష్టవశాత్తు, వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని చాలా అత్యంత జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి, ఆయన కూడా మరణించాడు. వారి కుమారుడితో కూడా నేను చర్చించాను. వారి కుమారులు కూడా వారి ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఆయనకి పూర్తిగా అవగాహన లేదు, అయినప్పటికీ కూడా నేను సహాయం చేస్తానని వారు ముందుకు వచ్చారు. మేము ఇద్దరితో చర్చిస్తున్నాం. ఇద్దరి ద్వారాను కాంపెన్సేషన్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యింది. ఒకటి రెండు రోజుల్లో వాళ్ళకి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఆస్కారం లేదు. సూర్యనారాయణ రెడ్డి గారు పదే పదే దీని గురించి మాట్లాడారు, అవగాహన లేకుండా. దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగింది, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది, గవర్నమెంట్ ఎంక్వైరీ జరిగింది. జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి ఆయనకి తేడా తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక జడ్జి వచ్చి విచారణ చేస్తూ ఉంటే అక్కడికి బాధితులను ఎందుకు పిలిచారని మాట్లాడారు. ఒక విధంగా అది కంటెంప్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం. ఒక జడ్జి చేసే విచారణ విధానాన్ని తప్పుపడితే అది డెఫినెట్గా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఆయనకు ఆ విషయానికి కూడా సంపూర్ణమైన పరిజ్ఞానం లేదు. ఇంకన్నిటికన్నా ఒక ముఖ్యమైన విషయం చెప్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఆయన గెలిచిన వెంటనే విజయోత్సాహం చేసుకుంటూ బాణాసంచా పేలి ఐదుగురు మరణించారు. వారికి ఏ విధమైన ఎక్స్గ్రేషియా సూర్యనారాయణ రెడ్డి గారు ఇచ్చారు చెప్పమనండి. ఇవాళ వారిని ఎంతకాలానికి పరామర్శించారు ఆ విషయాన్ని చెప్పమనండి. ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా గెలిచాడు. ఆ రాత్రి నేను ఓడిపోయాను. ఓడిపోయిన వెంటనే ఇరవై నాలుగు గంటలు తిరగకుండా ఆ బాధితులను పరామర్శించడానికి నేను కాకినాడ ఆసుపత్రికి వెళ్ళా. ఆ రోజు మా నాయకులే ఆశ్చర్యపోయారు, మీరు అప్పుడే తేరుకున్నారా, బయటకు వస్తున్నారా అని. ఏముంది ఇందులో, గెలుపోటములు అనేది సహజం, మన దైనందిక కార్యక్రమం జరగాల్సిందే అని నేను మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళా. ఆయన గెలుపు ఉత్సాహంలో ఉండి పదిహేను రోజుల వరకు కనీసం ఆయన వల్ల మరణించిన బాధితులను కూడా ఆయన పరామర్శించిన వ్యక్తి ఇవాళ మొసలి కన్నీరు గారిస్తే ఎవరు నమ్ముతారు చెప్పండి? ఈ మీ ద్వారా ఆయన్ని ప్రశ్నించేది ఒకటే, ఆ రోజు మరణించిన వారికి ఎక్స్గ్రేషియా ఎంత ఇచ్చారు? వేట్లపాలెం వేట్లపాలెంలో వైఎస్ఆర్ హయాంలో ఇట్లా క్రాకర్స్ యాక్సిడెంట్ జరిగి ఏడుగురు మరణించారు. వైఎస్ఆర్ ఎంత కాంపన్సేషన్ ఇచ్చింది? అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనేక ప్రాంతాల్లో బాణాసంచా పేలి అనేక మంది మరణించారు. వైఎస్ఆర్ హయాంలో ఎంత కాంపన్సేషన్ ఇచ్చారు? ఇవాళ ఈయన వైజాగ్లో జరిగిన సంఘటన చెప్తా ఉన్నారు. అది ఆ యాజమాన్యం ద్వారా ఇప్పించింది ఆ రోజు. ఆయనకు వాస్తవాలు తెలియదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఏంటో తెలియదు, ఏం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ఎందుకోసం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ప్రభుత్వ నిబంధనలు తెలియవు, మార్గదర్శకాలు తెలియవు. ఊరికినే ఒక సోలో వీడియోలో ఎవడో పక్క నుండి ఒక రాస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదవడం వరకే ఆయన పాత్ర పరిమితం. దాని మీద చిత్తశుద్ధితో ఉన్నాం. తప్పనిసరిగా వారికి కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నా.
మీరు రాగానే కెనాల్ రోడ్డు మరమ్మతులు చేశారు, కొంచెం బాగా అయింది. మళ్ళీ ప్రారంభించే అవకాశం.
మరలా ఇప్పుడు మరలా ఇప్పుడు ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రెడీగా ఉంచామండి. ఈ అక్టోబర్ నెలాఖరు, నవంబర్ మొదటి వారం కూడా తుఫాన్ల ప్రమాదం ఉంటుంది. ఈ టైంలో బీటీ రోడ్డు చేస్తే మరలా పాడవుతుందని తుఫాన్లు అయిన వెంటనే ఏడు కోట్లతో అనపర్తి నుంచి బిక్కవోలు వరకు పూర్తి స్థాయిలో ఒక లేయర్ వేస్తాం. ఎక్కడా రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా వెనకడుగు వేసేది లేదు. ఈ పదహారు నెలల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో నాలుగు వందల యాభై రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మూడు వందల పదిహేను కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు చేశాం. నేను సూర్యనారాయణ రెడ్డి గారికి అది కూడా సవాల్ చేశా, ఈ సంవత్సర కాలానికి మీ ఐదు సంవత్సరాల కాలానికి కొలమానంగా చర్చకు వస్తారా అని. ఎక్కడా రారు, సోలో వీడియో ఆపరు. సోలో వీడియోలు అంటే కట్ అండ్ పేస్ట్లు, ఎక్కడికక్కడ కట్ అండ్ పేస్ట్లు, మూడు కట్లు ఉంటాయి. ఇదేదో మూవీ షూటింగ్ మాదిరి జరుగుద్ది అది. ఆయన అందులో కూర్చుని మాట్లాడిన దానికి విలువ ఉందని అడుగుతా ఉన్నా నేను. దానికి సూర్యనారాయణ రెడ్డి గారు ఇప్పుడు సోలో వీడియో చెయ్యాలి. నేను మర్చిపోయిన విషయం చెప్పడం మీరు బాగానే గుర్తు చేశారు. ఆయనేమో ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు. సాక్షాత్తు వైసీపీ కార్యాలయంలో అక్రమంగా దాచిన బాణాసంచా దొరికింది అంటే ఇందులో కుట్రకోణం కూడా ఏమైనా ఉందా అని ఆలోచన చేయాలి. వాళ్ళ అధికారులకు నేను ఫిర్యాదు చేయబోతా ఉన్నా. ఎందువల్ల అంటే అది దాచి దాన్ని ఏదో బ్లాస్ట్ చేసి ప్రభుత్వ తప్పిదోని ప్రభుత్వాన్ని విమర్శించే దానికి ఏమన్నా ప్రయత్నం చేసే భాగంగా వైసీపీ కార్యాలయంలో అక్రమంగా బాణాసంచా దాచారా అనే కోణం కూడా ఇవాళ పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.